హాయ్ ఫ్రెండ్స్, సాయి మందిర. ఈరోజు బాత వీడియో ఇతుకు భారతీయ న్యాయ సంహిత ఇతుకు బిఎన్ఎస్. ఇంజ మన బంధులో రత్కన్నా బెరటో రత్కన్నా బేన్ రత్కన్నా ఓర అమ్మాయి తిని పెళ్ళి తుంకుంటాను ఇందోరే మోసం తుంగి శారీరకంగా అబద్ధమాడి మోసం తుంకు బిఎన్ఎస్ సెక్షన్ ద్వారా పది సంవత్సరాలకు జైలు శిక్ష ఈ section sixty nine B N S sixty nine. ఇది చాలా జాగ్రత్త మంది మన బంధువులు రత్కన్నా బెరటో రత్కన్నా బేన్ రత్కన్నా. ఇంజ అమ్మాయి మంది ఆ అమ్మాయి బారు మాడికు మండ్ర బాతే పెళ్ళి తుంకుంటాము నేను మాలో తీసి చక్కగా ఊడుతాను ఇది అందరికి అబద్ధంకి ఇచ్చి శారీరకంగా మంచి మళ్ళా మోసం తుంగుతారు అనమాట. మోసం తుంగుతాస్కే అది బారాతిత్కు అదని పోలీస్ స్టేషన్ కేసు వాటుకు బిఎన్ఎస్ సెక్షన్ ద్వారా sixty nine section sixty nine section కింద నమోదు తుంగుతారు అనమాట. దీనికి పది సంవత్సరాలు జైలు శిక్ష. అసికి మనరే ఇంకా బే ఆధారం ಇಲ್ಲ అనుక సిక్స్టీ నైన్ ఇత్కు శారీరకం బేలా కలిక్కన్నా అబద్ధం కెత్తకం ఒకవేళ మనతో మంచి అబద్ధం కెత్తకన్నా పది సంవత్సరాలు జైలు శిక్ష అనమాట. దాన్ని ప్రూవ్ తుంగ్కుండవాలన్నమాట. అలాగే మళ్ళీ కొంతమంది బార్మాతరిత్కు నీకు ప్రమోషన్ ఇస్తాను, నాతో మతుకు నీతో ప్రమోషన్ ఇస్తాను ఇందరు, లేకపోతే ఈ ఉద్యోగం ఈతను వతుకు ఈ ఉద్యోగం ఈతను బేదో ఏదో బెరటో కొంతమంది కేతారు. ఇవన్నిటికి కూడా అబద్ధ ఆడటం కూడా సెక్షన్ సిక్స్ నైన్ ప్రకారంగా ఒక పది కేసు వాటుకు పది సంవత్సరాలు జైలు శిక్ష అనమాట. అందుకే మన బంధువులు చాలా జనం ఆలోచించి పీకింతో చాలా జాగ్రత్తగా మనటు అర్థమత్తే. అలాగే ఈ వీడియో ఇంకా వీడియో తుంగుతాను, లైక్ షేరు సబ్స్క్రైబ్ తుంకునట్టు సరేనే మంతాను.